ఆ అక్క ఏం చేస్తుర్రే? చాలా ఆయిర్రా? కోడలే కోడలు లేదా? ఆ, పండుకుందా? సరే సరే ఏ లేపుడు ఎందుకు? సరే సరే. ఆ, నమస్తే అన్న. ఏమైంది? మోటార్ పని చేస్తా ఏమైంది? రేపు ఏపిస్తుంది నేను దగ్గర ఉండి ఏముంది? నువ్వు ఎందుకు వర్షం వస్తుంది? నేను రేపే చెప్తా. నమస్తే పెదాపు అంత మంచిగా ఆరోగ్యం మంచిగా ఉందా? సరే సరే అయితే వెళ్తున్నావు. ఆ, ఇంటికేనా? సరే సరేనే. నమస్తే తమ్మి. అందం ఎట్రా?
ఎట్లా పెన్ను
ఆ, సరే సరే ఆ, నమస్తే అన్న. నమస్తే నమస్తే. ఆ పెద్దవా పత్తేసిర్రా? కలుతున్నట్టున్నారు కదా, అయిపోయిందా కలుసుడు? మరి నేను ఒక వాన పడితే మంచిగా ఉండు, మొలక మంచిగా వచ్చు కదా. అయిపోయిందా? పోతురు. అదేంటి సంచి తీసుకుపోతున్నట్టు? ఏ నేను వేస్తాను ఇంటికాడ. ఇగో సంచి తీసుకురా. నేను ఇచ్చేస్తుంది, నువ్వు నడుచుకుంటావు, నేను సంచి తీసుకొస్తుంది. ఆ సంచి తీసుకురా.
ఏందన్నా తోవంట అందరినీ మందలించుకుంటూ వస్తున్నావు?
అరే ఊళ్ళో అందరితో కలిసిమెలిసి ఉండాలి. అక్క చెల్లి అన్న తమ్ముడు పెద్దబాబు పెద్దబాబు అనుకుంటూ ఉండాలి మంచిగా. అందరితో కలిసిమెలిసి ఉండాలి మంచిగా.
నాకు తెలియదా ఏ నీ పెద్దవ పెద్దవ ముచ్చట్లు? వచ్చిన నెల సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, దాని గురించి నువ్వు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళకు నమస్తే పెడుతున్నావు. నువ్వైతే సర్పంచ్ నిల్చు, నీ పుత్తెలు దింపపోతే అడుగు. నువ్వైతే సర్పంచ్ నిల్చు, నీ పుత్తెలు దింపపోతే అడుగు.
అంతేనా కదా?
అంతే అన్న, అంతే. నువ్వు ఎట్లా అంటే అట్లనే.
ఆ, మరి.